Hi viewers, Navaratna laddu ready. ఒకసారి ప్రయత్నించి చూడండి. రుచి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Please like, share, subscribe. Hi viewers, good morning. ఈరోజు yummy yummy and tasty tasty healthy healthy Navaratna laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బాదం పప్పు, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు కిస్మిస్ పళ్ళు, ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక అరకప్పు ఫ్లాక్స్ సీడ్స్, ఒక అరకప్పు వాటర్మెలన్ సీడ్స్, ఒక స్పూను సోంపు, ఒక స్పూను మిరియాలు, ఒక పది యాలకులు, ఒక స్పూను గసగసాలు, ఒక రెండు కప్పులు ఖర్జూరం. ఇందులో ఉండ చుట్టుకోవటానికి సరిపడేంత తేనె అవసరం పడితే. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో ఈ బాదం, జీడిపప్పు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకుని జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కూడా ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని కూడా డిష్ అవుట్ చేసుకోవాలి. ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఇందాక స్కిప్ అయింది, ఇది కూడా యాడ్ చేసుకోండి. ఒక అరకప్పు పల్లీలు బాగా రోస్ట్ చేసుకుని ఇవి కూడా తీసుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా దోరగా వేగితేనే లడ్డు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగించుకుంటేనే లడ్డు ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇవి కూడా వేగిపోయినాయి. వీటిని కూడా డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు గుమ్మడి గింజలు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇందులోనే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకుని రెండు కలిపి వేయించుకోవచ్చు.
ఈ గుమ్మడి గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. వాటర్ మిలన్ సీడ్స్ కూడా చాలా మంచిది. జుట్టు ఊడిపోవడాన్ని తగ్గిస్తుంది ఈ గుమ్మడి గింజలు. ఇవి వేగిపోయినాయి, డిష్ అవుట్ చేసుకుందాం. వీటిని తడి తగలకుండా జాగ్రత్తగా ఇలా డ్రై రోస్ట్ చేసుకుని లడ్డు చేసుకోవడం వల్ల నెలల నుంచి ఇరవై రోజుల నుంచి నెలల వరకు నిల్వ ఉంటాయి, ఏమి పాడవు. చాలా టేస్ట్గా ఉంటాయి, ఎమ్మీగా ఉంటాయి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుందాం. ఇవి ఒక్క సెకండ్ ఇలా వేగితే సరిపోతాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి మానసిక ఒత్తిడిని, గుండె మీద ఒత్తిడిని కూడా బాగా తగ్గిస్తాయి. అధిక రక్తపోటుని, మధుమేహాన్ని కూడా తగ్గిస్తాయి. ఇవి మన ఆహారంలో రోజు ఒక రెండు చెంచాలు యాడ్ చేసుకోగలిగితే మనకి చాలా ఆరోగ్యం. ఇది రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. స్త్రీలలో రొమ్ము క్యాన్సరు, ప్రోస్టేట్ క్యాన్సరు, పురుషుల్లో ప్రోస్టేట్ క్యాన్సరు రాకుండా కూడా నిరోధిస్తుంది. ఇందులో ఉన్న లెగ్నిస్ ఎంజైము మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం, గౌటు మొదలగు వాటిని కూడా నివారిస్తుంది. అందువల్ల ఈ ఫ్లాక్స్ సీడ్స్ని రోజు ఏదో ఒక రకంగా మన ఆహారంలో మనిషి ఒక మనిషికి రెండు చెంచాలు ఫ్లాక్స్ సీడ్స్ మనం వాడుకోగలిగితే మన ఆరోగ్యాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడగలం కాపాడుకోగలం. ఈ పెనం వేడి మీద ఈ కిస్మిస్, ఈ ఖర్జూరం కూడా ఒకసారి వేయించుకుంటే ఇందులో ఉండే తడి మొత్తం పోయి లడ్డు పాడవకుండా ఉంటుంది. దీన్ని కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని ఈ ఖర్జూరం, కిస్మిస్ మాత్రం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా పట్టుకున్న ఆ డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకుని తరువాత దీన్ని గ్రైండర్ చేసి అందులో కలుపుకోవాలి. ముందుగా ఇవి అవి కలిపితే మిక్సీ అవ్వవు. ఇవి అవి కలిపి గ్రైండర్ చేస్తే పప్పులు పప్పుల్లాగే ఉండిపోతాయి. అందువల్ల ముందుగా పప్పుల్ని బరక బరకగా పొడి పట్టుకుని తరువాత ఈ ఖర్జూరం వేసుకుని ఒకసారి మిక్సీ ఇచ్చుకుని దాన్ని లడ్డూల్లో చుట్టుకోవాలి. ఇది కూడా వేగిపోయింది, వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇందులో కొద్దిగా సోంపు, మిరియాలు వేస్తున్నాను. ఎందువల్లంటే ఇవన్నీ వీటి వల్ల ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇవి చాలా హెల్దీ చాలా హెల్దీ ఫుడ్ కాబట్టి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఒక స్పూన్ సోంపు, కొద్దిగా మిరియాలు వేసుకుంటే అరుగుదలకి ఏ విధమైన తేడా లేకుండా మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. యాలకులు సువాసన కోసం, ఆరోగ్యం కోసం. ఇందులోనే గసగసాలు కూడా వేస్తాం. ఆ గసగసాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ముందుగా గసగసాలు, సోంపు, మిరియాలు వేయించుకున్నాం కదా, అది పొడిగా చేసుకుని అందులోనే ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇది హెల్దీ లడ్డు కాబట్టి ఇందులో నెయ్యి వాడం మనం. ఇప్పుడు ఉండ చుట్టుకోవడానికి మనకు వీలుగా ఉండేలా కొద్దిగా తేనె వేసుకుని ఉండయ్యే కన్సిస్టెన్సీ వరకు మనం తేనె వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకుని hi viewers, yummy yummy healthy healthy Navaratna laddu ready. రోజు ఇది ఒక లడ్డు తింటే చాలా ఆరోగ్యకరం. రకరకాల హెల్త్ ఇష్యూస్ కొన్ని కొన్ని తగ్గుతాయి. కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఇలాంటివన్నీ తగ్గుతాయి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. క్యాన్సర్ని నిరోధించి టాక్సిన్స్ అన్నిటినీ తగ్గించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి. Please like, share, subscribe.